జై గురుదేవదత్త. శ్రీ కార్తవీర్యార్జునుడు సాక్షాత్తు సుదర్శన చక్ర అవతారం. కృతవీర్యుని కుమారుడు కాబట్టి ఈయన కార్తవీర్యుడయ్యాడు. విశేషంగా తపస్సు చేయడం వల్ల ఈయనకి కార్తవీర్యార్జునుడు అనే పేరు వచ్చింది. కృతవీర్యునికి చాలా కాలం వరకు సంతానం కలగకపోవడంతో ఈశ్వరుడు గురించి తపస్సు చేయగా సుదర్శన చక్ర అవతారంగా కార్తవీర్యార్జునుడు జన్మించాడు. అయితే శాపవశాత్తు ఈయన పుట్టుకతోనే అంగవైకల్యంతో జన్మించడం జరుగుతుంది. అయితే తను నిష్టగా శ్రద్ధగా గురుమార్గంలో తాను చేసిన దత్తాత్రేయ అర్చన మంత్రజప అనుష్ఠానాల వల్ల, అలాగే నిత్యము చేసిన అనఘాదత్త వ్రత ప్రభావం వల్ల సహస్ర బాహు సంపన్నుడై అష్టసిద్ధులకి నవనిధులకి అధిపతి అయి మాహిష్మతి నగరాన్ని రాజధానిగా చేసుకుని యావత్ భూమండలాన్ని కొన్ని వేల సంవత్సరాల పాటు నిరాటంకంగా పరిపాలించిన హైహయ వంశానికి సంబంధించిన సోమవంశ మహారాజు. మాహిష్మతి సామ్రాజ్యం ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని నర్మదా నది ఒడ్డున ఉన్న ఓంకారేశ్వర్ వద్ద ఉండేదని పురాతత్వ శాస్త్రవేత్తల అంచనా. అలాగే కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ నగరమే మాహిష్మతి సామ్రాజ్యం అని కూడా వాదన ఒకటి ఉంది. ఈయన రావణాసురుడంతటి మహాబలవంతుడినే యుద్ధంలో ఓడించి తన రాజ్యంలో బంధించగా పులస్త్య మహాముని వచ్చి బతిమాలి రావణాసురుడిని విడిపించుకు తీసుకువెళతాడు. చివరికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆవేశ అవతారమైన పరశురాముని చేతిలో ముక్తిని పొంది దైవత్వాన్ని పొంది దత్త పదానికి చేరుకున్నవాడు. కార్తవీర్యార్జునుని స్మరించకుండా దత్త అనుగ్రహం పొందడం అన్నది అసాధ్యమైన పని కాబట్టి దత్త సాంప్రదాయంలో ఖచ్చితంగా దత్తానుగ్రహం కావాలంటే ముందుగా కార్తవీర్యార్జున స్మరణ మంత్రజపాలు చేసుకోవాలి. కార్తవీర్యార్జునుని స్మరించడం వల్ల పోయిన సంపదలే కాక పోయిన గౌరవ మర్యాదలు, అలాగే వృధా చేసుకున్న సమయం కావచ్చు, ఏదైతే మనకి వృధా అయిపోయిందో ఆ వృధా అయిపోయిన జీవితాన్ని తిరిగి మళ్ళీ మనకి ఆయన ఇవ్వగలడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని యథాశక్తి జపించి దత్తాత్రేయుని పూజించడం వల్ల మనం కూడా దత్తుని యొక్క అనుగ్రహం వల్ల కార్తవీర్యార్జునుడు వంటి శక్తిని పొందే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తవీర్యార్జున స్మరణ తప్పక చేసుకోవాలి. జై గురుదేవదత్త.